దొర దొర అయిందిగా చాపత్త కలరు, అవన్నీ తెంపు. 2-3 రోజులలో మగ్గుతాయి ఇవి. ఎట్లుంది నోరంత ఎట్లయిందిరా?
వస్తా అదే దగ్గరగా అవుతుంది.
వీటితో బీడీలు చేస్తారా ఇంకా?
నా ఇంత తమాకు తెచ్చుకొని మలుచుకొని ఇస్తే దాన్ని పెట్టి
మండలు గట్టిగా ఉన్నాయి చూసుకో.
గూగుల్ స్కాన్ చేస్తే అయిపోతుంది కాయని, అదే చూపుతుంది.
వీడు పెద్ద మండనే వచ్చింది. దిగుతావారా? దిగు ఇక మరి చాలిగా వస్తుంది.
నలుగు బిడది రాజురా, నలుగు బిడది రాజురా.
తమ్నేలే పెడుతుంది తీరా.
ఆగు పర్రా నాగేష్ ఇగో.
Hi friends, welcome back to our channel village life of Srikanth. So ఈరోజు వచ్చేసి మన వ్లాగ్ ఏంటంటే తునికి కాయలు అయితే తెంపుతున్నాము. ఇవి ఏ చెట్టుకు కాస్తాయో చాలా మందికి తెలీదు. దీన్ని అయితే తునికి చెట్టు అంటారు. అమ్మా నాని వాడు అన్నే ఉండ ఇంకా ఏంగా అన్నీ అయినాయి అవి. ఇట్లా దూర ఇట్లా మన మీద దొర దొర అయిందిగా చాపత్త కలరు, అవన్నీ తెంపు. సంచిదేమన్నా గబ్బుచీమలు కావచ్చు. 2-3 రోజులలో మగ్గుతాయి ఇవి అంతే. మగ్గుతాయి చూడు. ఏడాడు కిందెత్తే వలుగుతున్నాయి.
మొబైల్లో దొరికింది అన్న పని
దొరికింది.
అటునా
అరే ఇదేడి, అరే గలే ఇల్లేరేగా మస్తున్నాయిరా. గట్లే గుత్తులు గుత్తులే
ఒక్కటే నా పడవచ్చు
కింద వాడితే దెబ్బలు తాకుతున్నాయి. మాకు మండలు ఇరిచి.
కాచాయి
ఎట్లుంది నోరంత ఎట్లయిందిరా?
వస్తా అదే దగ్గరగా అవుతుంది.
ఇంత పిండి పిండి అయితే లేదు. ఇంకా మొత్తం మక్కలే అది. మొత్తం మక్కితే మంచిగా ఉంటుంది.
అయినా తీయ కొడుతుంది.
తీయ ఉంటుంది. వీటితో బీడీలు చేస్తారా ఇంకా? ఇవే బీడీలాకు, ఇదే బీడీలాకు.
ఇవా విడిదాకా ఏ ఇంకోటి ఉంటుందా?
అప్పుడు ఇదేరా బీడీలాకు. ఇది లాత ఏందిరా ఇగో కలర్ తెలుస్తలేదా? ఇగో ఎండిపోతుంది. ఇక ఇది నానబెట్టి బీడీలు చేయరారా.
నాగే నా ఇంత తమ్మాకు తెచ్చుకొని మలుచుకొని ఇట్టే దాన్ని పెట్టి ఇక.
ఇది
ఇట్లా మాకు ఇద్దామన్నా తెంపుదాం ఈ కాయలని.
తెంపాలి. ఏడెత్తున్నావురా నువ్వు? అన్నీ చెట్టు మీదనే ఆగి ఎక్కుతున్నాయి.
తెంపి పెడితే మక్కుతాయన్నా ఇక ఒక 2-3 రోజులలో మక్కుతాయి కావచ్చు.
అంతే ఇక అది మొత్తం ఎరిగొట్టు ఇక మండ మొత్తం తింటారు, ఇత్తులో ఒకటి వస్తారు ఇక.
అంటే ఇలా గువ్వం తింటారా అన్న? పొట్టు ఇది ముంగ పైన
ఏ పొట్టు తీయాలి, తీసేయాలి అది.
కొరికేయాలి.
ఇగో ఆ మండ దగ్గర కానీ చిన్న కాయలు ఉన్నాయి మండ, అవి అవేరు మండలు గట్టిగా ఉన్నాయి చూసుకో.
కాలు తీరా వస్తుంది కవర్ సరిపోరా.
ఏ తెంపు. ఇగో ఈ మండ ఉంది చూడు ఇక.
ఇదా
అరే మండ పట్టుకోరా, కింద పడితే. ఆ రెండు మండలకు ఉన్నాయా చూడు, రెండు నువ్వు పట్టుకున్నావు చూడు.
అయింది.
ఏం కాదు తీరా, అది న్యాచురల్గానే మందు లేకుండా పండించింది ఇది. ఎండకు మంచిగా అప్లోడ్ అప్లోడ్ రాలుతున్నాయిరా.
పండు తిన్నా ఒకటనా?
ఇంతకుముందు అది ఒకటి వాడుసా నేను సార్
మంచిదా? మంచిదా అన్న? గూగుల్లో స్కాన్ చేస్తే అయిపోతుంది కాయలు. అదే చూపిస్తుంది.
అంటే ఇవి అవే ఇక తునికి పండ్లే ఇవి. దాని బెనిఫిట్స్ ఏమి ఉన్నాయిగా?
Cholesterol 0, sodium cholesterol sodium 1 mg, potassium 3 8% total carbohydrate.
జీరోనా cholesterol? 50
ఇంకా మంచిగా
మంచిదా ఇది.
ప్రోటీన్.
ఐరన్ 13% ఉంది, విటమిన్ డి అట. అంటే ఈ ఎండకు మక్కుతాయి కదా.
అన్న ఇంకో పెద్ద మాట పడ్డాదే పోనా పడుందా దానికి?
ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఉండేటి అన్నీ డి విటమినే. చూడాలి.
తురికి పండ్ల చెట్టు.
ఒకటే పని పెట్టినావు గారు నువ్వు.
జరుగు చిక్కదనా ఇంత చిన్నది ఇంకో పెద్ద మంది తీయను.
ఇదే పెద్ద మండ,
ఏ పడ్డా కింద పడ్డదా?
పండ్లు అంటారు. తినడానికి బాగా టేస్ట్ ఉంటాయి ఇవి. అడవిలోకి వచ్చాము. ఈ పళ్ళు తినడం వల్ల ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఇలాంటి పళ్ళు మీకు ఎక్కడైనా దొరికితే వదిలిపెట్టకుండా తినండి.
తినండి.
ఇవి చాలా అరుదుగా లభించే పళ్ళేనండి ఇవి. ఎప్పుడైనా మీరు కనిపిస్తే తినండి.
అవ్వా వీడు పెద్ద మండనే ఎరగొట్టింది.
మీరే నాయి
దిగుతావారా? దిగు ఇక మరి చాలిగా వస్తుంది. ఇట్లే తెంపిగా అది వాడకుందుకు.
నలుగు విడది రాజురా, నలుగు విడది రాజురా, నేను పడతా.
నేను ఆ పైసలు ఇస్తాను.
ఇటారా నీ అంత తమ్నేలే పెడతా తీరా, మీద కనబడతాడు పెడతా.
అట్లుద్రా రెండు.
వన్ ఫోటో కనబడ్డాడు పెట్టానా?
ముగ్గురు కనబడతాయి, ముగ్గురు కనబడతాయి.
అది ఏం ఫోటో పెడతావు అన్న అది?
జిగిరి జింగాని అని పెడతా. ఏమని పెట్టాలరా?
నీ ఇష్టం.
నువ్వు చెప్పు.
నాకేమైనా యూట్యూబ్ ఛానల్ ఏమన్నా నేను
నీకు ఏమైనా కోరిక ఉంటుందిగా, గిట్ట పెట్టుకోవాలి గిట్ల ఉండాలని.
రీల్స్ అంటే ఎప్పుడు రీల్స్ గురించి చెప్తాను నేను.
ఆ రిజ్ లెక్కనే ఇవి కూడా. ఏమని పెట్టాలరా?
తునికాయ కూడా పడుతుంది పడని.
చెయ్యి
అది ఇస్తుండ వీడియో.
ఓడి బియ్యం ఏమైనా పోసినట్టు పోతేమరా? టాటా నిండింది కదా, టాటా అంటున్నాను.
బాగా నేను ఇది
ఇద్దరు మొత్తం నిండింది పో. ఇప్పుడు ఎట్లా చేద్దాం దీన్ని, ఎడ పెడదాం? బరాబర్ పట్టింది కదా మన గారే కూలిపోతుంది మెల్లగా.
కొద్ది రోజుల దాకా దాన్ని తీయొద్దు ఇక.
రావుద్ది మంచిగా కూర్చుండు రావుద్ది, చిన్నగా రావుద్ది. ఏం చేద్దాం దీన్ని? ఆగు పర్రా ఇంకోటి
నాగేష్ ఇగో.
ఎక్కడ ఉన్నా?